హెడ్ ఆన్ కొలిజన్ ఎట్లా జరిగింది తెలుస్తుంది కదా, కాదా? ఇది కూడా అదిరింది కదా, లారీ కూడా లోపలికి పోయింది కదా. స్పీడోమీటర్ చూడదు మనం, ఏ మీటర్ కనబట్టలేదు. nellore జిల్లా నుంచి ఒక ఫ్యామిలీ వస్తూ ఉంది. సో ఆపోజిట్ డైరెక్షన్లో వచ్చిన లారీ హిట్ చేసింది. సో ఆ కార్ మొత్తం బాగా హెడ్ ఆన్ కొలిషన్ తోటి లారీ లోపలికి వెళ్ళిపోయింది. సో బాగా కష్టపడటంతో బాడీస్ అన్నీ కూడా బాగా రప్చర్ అయిపోయినాయి. సో ఈ ఒక్కొక్క బాడీ తీసేటప్పటికి చాలా చూస్తే మీకు చూడొచ్చు. సో అన్నీ కూడా గుర్తుపట్టలేని విధంగా అన్నీ కూడా పార్ట్స్ డివైడ్ అయిపోయి ఉన్నాయి. ప్రైమరీగా ఇన్ఫర్మేషన్ వచ్చిన వెంటనే ఆఫీసర్స్ అందరూ కూడా అలర్ట్ వచ్చి అక్కడ కార్ని దాన్ని సపరేట్ చేశారు అండ్ ఒక్కొక్క బాడీని తీసుకున్నారు. ప్రజెంట్ ఏంటంటే మా ఫస్ట్ ఏంటంటే అవన్నీ బాడీస్ అన్ని షిఫ్ట్ చేసి హరి హాస్పిటల్ తీసుకెళ్ళి త్వరగా పోస్ట్ మార్టం నిర్వహించి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి తగిన ఇవ్వాలని మేము ఫస్ట్ ప్రైమరీ చేస్తున్నాము. బట్ ప్రతి యాక్షన్, లీగల్ యాక్షన్ 100% సీరియస్గా తీసుకునేది ఉంటుంది. ఇటువైపు ఎవరిది మిస్టేక్ అనేది కూడా చాలా క్లియర్గా మనకి మీరు సీన్ చూస్తేనే మీకు అర్థమవుతుంది. వాళ్ళ మీద 100% యాక్షన్ తీసుకుంటాం.
శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానం, దర్గామిట్ట, nellore 51వ శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవ ఆహ్వానము సెప్టెంబర్ 22వ తేదీ నుండి అక్టోబర్ 2వ తేదీ వరకు జరుగును. సెప్టెంబర్ 22వ తేదీ శ్రీ చండీ అలంకారము, 23వ తేదీ శ్రీ భవానీ అలంకారము, 24వ తేదీ శ్రీ గాయత్రి అలంకారము. సాయంత్రం 6:30 శ్రీ అమ్మవారికి nellore రూరల్ శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, శ్రీమతి సుజిత గార్లచే పట్టు వస్త్రములు సమర్పణ. 25వ తేదీ శ్రీ అన్నపూర్ణ అలంకారము, 26వ తేదీ శ్రీ మహాలక్ష్మి అలంకారము, 27వ తేదీ శ్రీ గజలక్ష్మి అలంకారము, 28వ తేదీ శ్రీ కాళికా అలంకారము, 29వ తేదీ శ్రీ సరస్వతి అలంకారము, 30వ తేదీ శ్రీ దుర్గా అలంకారము. అక్టోబర్ 1వ తేదీ శ్రీ మహిషాసురమర్దిని అలంకారం, 2వ తేదీ శ్రీ రాజరాజేశ్వరి అలంకారము, విజయదశమి. రాత్రి 9 గంటలకు అమ్మవారి నగరోత్సవం జరుగును. దేవస్థానం అభివృద్ధికి సహాయ సహకారాలు అందిస్తున్న nellore రూరల్ శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి కృతజ్ఞతలు. ఇట్లు కోవూరు జనార్దన్ రెడ్డి, సహాయ కమిషనర్ మరియు కార్యనిర్వహణాధికారి.